రాష్ట్రంలో డ్రగ్స్ కు యువత బానిసలుగా మారడంతో మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయని, రాష్ట్రంలో అన్ని రకాల మాఫియాను సంపూర్ణంగా నిర్మూలిస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గంజాయిని సంపూర్ణంగా నిర్మూలించేందుకు కఠిన చర్యలు చేపడతామని, ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని, వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల నియామకాలను త్వరితగతిన భర్తీ చేస్తామన్నారు. విద్యాశాఖలో జిల్లా వ్యాప్తంగా కేవలం ఇద్దరు ఎంఈఓలు విధులు నిర్వహించడాన్ని బట్టి గత పాలకుల నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతోందని, దీంతో విద్యాశాఖ అధ్వానంగా మారిందని ధ్వజమెత్తారు.
మన కలెక్టర్ గారు కూడా నూతనంగా రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేసుకోవడం చాలా టైం పట్టింది వాస్తవానికి. ఎందుకంటే మధ్యలో త్రీ మంత్స్ వరకు దాదాపుగా world second largest election code వచ్చింది ఇదే. ఫస్ట్ సారి వచ్చింది నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన కొత్తలో ఫస్ట్ సారి ఇంత టైం, ఇంతకంటే ఎక్కువ టైం.
రాహుల్ స్టాండ్ చేయమను.
అప్పుడు మనకు స్వతంత్రం వచ్చిన కొత్తలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేరు, రోడ్డు వ్యవస్థ లేదు, టెక్నాలజీ లేదు, అప్పుడు లేదు, దాన్ని యాక్సెప్ట్ చేయవచ్చు. కానీ ఇప్పుడు కొన్ని రాజకీయ ప్రయోజనాల రీత్యా ఇంత పెద్ద ఎలక్షన్ కోడ్ పెట్టడం తోటి సెంట్రల్ నుంచి పాపం అటు ఇటు తిరగకే వాళ్ళు తోటి చాలా పనులు త్రీ మంత్స్ పెండింగ్ ఉన్నాయి, చాలా వర్క్స్ కూడా పెండింగ్ ఉంది, పబ్లిక్ ఇష్యూస్ కూడా పెండింగ్ ఉంది. సో కష్టంగా అనిపించినప్పటికీ మరి ఆ కాలాన్ని కూడా మనము ఇప్పుడు పరిగెత్తించి పనిచేస్తే తప్ప ప్రజలు ఇప్పుడు చూస్తే ఇంతమంది వచ్చారు ఇక్కడ. అంటే ఎక్కడ పోతే మనం తక్కువ మంది వస్తారో అక్కడ సమస్య లేనట్టుగా, ఎక్కడ ఎక్కువ మంది వస్తారో అక్కడ బాగా సమస్యలు ఉన్నట్టుగా. హాస్పిటల్లో బాగా రావాలని కోరుకుంటాం, ఏది గవర్నమెంట్ హాస్పిటల్లో. ఎట్ the same time అది కూడా మంచి మెసేజ్ కాదు, అంటే ఎక్కువ రోగులు ఉన్నట్టు, అంటే రోగ సమాజం ఉన్నట్టు అయితే. కాబట్టి ఉన్న రోగి అందరు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లోకి రావాలని కోరుకుంటాం. కానీ రోగుల సంఖ్య తక్కువ ఉంటేనే మనం సంతోషకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి రాష్ట్రంగా ప్రాంతంగా గుర్తిస్తాం. అట్లనే ఈ సమస్యలు కూడా చాలా జటిలంగా ఉన్నాయి, గతంలో కొన్ని వదిలేసినవి ఉన్నాయి, ఇప్పుడు మనం కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ రివ్యూ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ మరి ఇక్కడ పిలుచుకోవడం జరిగింది. మీకు అందరికీ కానీ కలెక్టర్ గారికి కానీ అందరికీ మేము ఇక్కడ ఈ రోజు మీ మీద అటాక్ ఉపన్యాసాలు ఏమి ఉండవు, మీ పనితనాన్ని కూడా ఇప్పటికిప్పుడు మేము ప్రశ్నించేది ఏమి ఉండదు. కానీ ఈ రోజు స్టార్ట్ మన అసైన్ అనేది ఈ రోజు నుంచి మన మన ప్రణాళిక ఈరోజు స్టార్ట్ చేసుకుందాం. కలెక్టర్ గారు కూడా ప్రతి మూడు నెలలకు మేము రివ్యూస్ అంటే జనరల్ బాడీ రివ్యూస్ ఉంటాయి, టూ మంత్స్ are one మంత్లో మరి ఇట్లా ఇంటర్నల్గా రివ్యూస్ పెట్టుకోవడం ఉంటుంది. కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మాత్రం ఖచ్చితంగా కలెక్టర్ గారు మీ మీ శాఖలతో ఇంటర్నల్గా మీటింగ్స్ పెట్టుకొని ప్రగతి పైన, పురోగతి పైన, మీ పనితనాన్ని పైన, మన చే మనకు వచ్చేటువంటి స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ పైన ఖచ్చితంగా రివ్యూ పెట్టుకోవడానికి వారికి పూర్తి స్వేచ్ఛను, అధికారాన్ని కూడా ఈ గవర్నమెంట్ అందిస్తుంది, సపోర్ట్ చేస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా దయచేసి వివిధ లక్ష్యాలతోటి, ఆలోచనతోటి చదువుకొని ఈ జాబ్లలోకి వచ్చారు. మనం ఏదో జాబ్ డ్యూటీ అంటే డ్యూటీ లాగా కాకుండా ఆ డ్యూటీకి వన్నె తెచ్చే విధంగా, ఆ పోస్టుకు వన్నె తెచ్చే విధంగా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎక్కువ విజిట్స్ పెంచుకొని గ్రామాలు తిరగడం మూలంగా సమస్య తెలిస్తే సమస్య పరిష్కారం తెలుస్తుంది, వాస్తవాలు కూడా తెలుస్తాయి. ఆ రకంగా మీరు దృష్టి పెట్టి మరి జిల్లాను సమస్యలు కాకుండా మరి ఆదర్శవంతమైనటువంటి జిల్లాగా చేయాలని, దా అది జరగాలంటే మీ మీదనే డిపెండ్ డిపెండ్ అయి ఉంది, మీ పనితనం మీదనే ఆధారపడి ఉంది. కాబట్టి రాగ ద్వేషాలకు అతీతంగా, పార్టీలు పక్షపాతాలకు అతీతంగా, సమస్య బేస్డ్ ఇష్యూ తీవ్రతను బట్టి మీరు మంచి పని చేస్తే నలుగురు హర్షిస్తారు. కాబట్టి పుట్టుకకు గిట్టుకకు మధ్య ఉన్న కొద్ది కాలాన్ని, మీ జాబ్ కాలాన్ని, ఇప్పుడు ఇంట్లో సంతోషంగా ఉండాలంటే జీతాలు రావాలి. జీతం ఎవరి పేరు మీద వస్తుంది అంటే పబ్లిక్ సర్వీస్గా ఉన్నాం కాబట్టి ఆ జీతం వస్తుంది. మరి ఆ పబ్లిక్ ను ఫస్ట్ సంతోషంగా ఉంచాలి, తర్వాత మిగతా అన్ని సంతోషాలు. ఫస్ట్ ఫస్ట్ ప్రయారిటీ పబ్లిక్ ఇవ్వాలి వాస్తవానికి. సరే, మనది కుటుంబ సమాజం కాబట్టి, కుటుంబాలకు ప్రయారిటీ ఇచ్చే సమాజం కాబట్టి మన వ్యవస్థ కుటుంబాన్ని గౌరవించుకుంటాం, పిల్లల్ని, కుటుంబాలు కాబట్టి ఓకే, అక్కడే ప్రయారిటీ ఇవ్వండి. అక్కడ కూడా సంతోషంగా ఉండాలంటే మరి ఇక్కడ మంచి పేరు తెచ్చుకుంటే మీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. రకరకాలుగా అవినీతి, అక్రమాలు, లేదా నలుగురు ఇప్పుడు పది మందిలో మేమందరం కలిసి మిమ్మల్ని తిట్టినాం అనుకో, మీ పని బాగలేక అది వీడియోలలో వస్తుంది, టీవీలలో వస్తుంది, అది ఎంత అవమానకరంగా ఉంటుంది. కాబట్టి అట్లాంటి అవమానం కంటే మనం బెటర్గా పనిచేసి ప్రశంసలు పొందితే ఎంతమంది మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. మీ కొడుకులు మీ బిడ్డలు కూడా ఎంత గర్వంగా గల్లెగరేసుకొని, ఎస్ మా ఫాదర్కి ఈ అవార్డు వచ్చింది, మా ఫాదర్తో ఇగో మీరు వెళ్ళిపోతుంటే ప్రజలు ఏడ్చే స్థితి రావాలి, మాకు ఈ ఆఫీసర్ కావాలనేటువంటి పరిస్థితి రావాలి. కాబట్టి మీరు మీ సొంత ఆలోచన కూడా పెట్టి పనిచేయండి.
మీరు గ్రౌండ్ లో మేము మొన్న డిఆర్డిఓ తోటి మీటింగ్స్ పెట్టినాం. మహిళా క్యాంటీన్ అనేది ఇక్కడ కూడా మనము మహిళా శక్తి క్యాంటీన్స్ పెట్టాలని చెప్పడం జరిగింది. వాళ్ళు రకరకాల అక్కడ దొరికే ఐటమ్స్ బట్టి కూడా పబ్లిక్ ఒక ఉపాధి కల్పించవచ్చు మహిళలకు అని మేము.
సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, మహబూబాబాద్ ఎంపీగా గెలుపొందిన పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్యేలు doctor Murali Naik, doctor Ramachandru Naik, Koram Kanakaiah, M L C Takkellapalli Ravinder Rao, municipal chairman Rammohan Reddy, జిల్లా అధికారులు పాల్గొన్నారు.